తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల పదమూడవ తారీఖు సోమవారం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుడు తన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తూ మనకి సమస్తాన్ని ఆయన అనుగ్రహిస్తున్నారు. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో, క్రమబద్ధంగా జీవిస్తూ ఆయన వాక్యానికి లోబడుతున్నారో వారిని ఆయన దీవిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఈ వచనంలో చూస్తున్నాం. పిన్నలనేమి పెద్దలనేమి అంటే చిన్నవారేంటి పెద్దవారేంటి, వారు ఏ వయసు వారైనా, ఎటువంటి మరి వయసు కలిగినటువంటి వారైనా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని యొక్క వాక్యానికి వారు లోబడిన వారై ఉన్నట్లయితే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. కనుక ఈరోజు మనకి కావాల్సింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు. ఆయన యందు మనం భయభక్తులు కలిగినట్లయితే మనం ఏ వయసులో ఉన్నా ఆయన చేత మనం ఆశీర్వదించబడతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ కావాల్సిన ఆరోగ్య బలాలు ఇమ్మని యేసు క్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.